శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు అశ్వీజ మాసము చవితి తిథి 9:33 వరకు ఉంటుంది. తర్వాత పంచమి తిథి ఉంటుంది. ఈరోజు విశాఖ నక్షత్రం రాత్రి 10:02 వరకు ఉంటుంది. తర్వాత అనురాధ నక్షత్రం ఉంటుంది. యోగంలో విషకంబ యోగం 10:49 వరకు ఉంటుంది. కరణము విశిష్ట 9:33 ఉదయం ప్రారంభమవుతుంది. అలాగే రాత్రి 10:48 మళ్ళీ ప్రారంభమవుతుంది. వర్జము రాత్రి 2:39 నుంచి తెల్లవారుజామున 4:27 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం 8:32 నుండి 9:20 వరకు ఉంటుంది. మధ్యాహ్నం 12:31 నుంచి మధ్యాహ్నం 1:18 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు ఉంటుంది. యమగండ కాలం 3 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు ఉంటుంది. గుళిక కాలం 7:30 నుంచి ఉదయం 9 గంటల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:33 నుండి 5:21 వరకు ఉంటుంది. అలాగే అమృత గడియలు మధ్యాహ్నం 12:09 నుండి 1:57 వరకు ఉంటుంది. అలాగే అభిజిత్ ముహూర్తం 11:43 నుండి మధ్యాహ్నం 12:31 ఉంటుంది. ఇది ఈరోజు పంచాంగ రీతిగా మనం తెలియపరుస్తున్నది. అలాగే విశాఖ నక్షత్రం ఈరోజు చంద్రుడు 3 పాదాలతో తులారాశి, 4వ పాదం వృశ్చిక రాశిలోకి వెళ్ళడం చాలా శుభకరం. శుభగ్రహాల అనుగ్రహం ఈరోజు తులారాశి వారికి అన్ని రకాలుగా కొన్ని కఠినమైన నిర్ణయాలు ఉంటాయి. కొద్దిగా మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరుగుతుంది. కొద్దిగా ఈరోజు అబద్ధాలు మాట్లాడుకోకుండా నిజం మాట్లాడుకుంటే చాలా వరకు మంచిది. ఎందుకంటే గురు నక్షత్రం చాలా బలమైనది, శక్తివంతమైనది. అందువల్ల మీరు చెప్పే మాటలు ఎదుటివారు ఖచ్చితంగా మీ యొక్క మాటలని గమనించి అది అబద్ధాలుగా నిర్ణయించడానికి అవకాశాలు ఉంటుంది. అందువల్ల క్రమశిక్షణతో కూడిన రోజులు కూడా కొన్ని ఉంటాయి. అలాగే ఈరోజు మనం ఉండగలిగినప్పుడు అన్ని విజయాలు మన సొంతం. ఈరోజు గురువులకు సంబంధించిన సన్నిహితమైన ప్రేమ అనురాగం కలుగుతుంది. పై అధికారులతో చాలా సానుకూలంగా వెళ్ళగలుగుతారు. ఉద్యోగరీతిగా మీకు పదవిని అలంకరించే రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈరోజు విద్యారంగంలో ఉన్న పిల్లలకి అత్యంత శక్తివంతమైన విద్యలో పోటీ పడే విషయాలలో విజయం పొందగలుగుతారు. పరీక్షలు రాసేవారు కానీ లేదా గవర్నమెంట్ ఉద్యోగస్తులు పరీక్షలు రాసే పిల్లలకు కూడా మంచి రోజుగా ఈరోజు పరిగణలో తీసుకోవాలి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా భార్యాభర్తలు అలాగే కుటుంబపరమైన విషయాల్లో చిన్నపిల్లల నుండి నలుగురు ఉంటే ఆ నలుగురు మధ్యలో ఉన్న ఘర్షణలు, ఇబ్బందులు ఏమీ ఉండవు. ఈరోజు ప్రశాంతతగా ఉండండి. ఎక్కడైనా ఇబ్బందులు కలిగించినట్లు మీకు కనబడినా కొంచెం సానుకూలంగా వెళ్ళిపోవడం, భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య మాట వినుకుంటూ కొంచెం కుటుంబ అభివృద్ధికై వెళ్తూ ఉండాలి. మనది ఇక్కడ మనుషులకి ఆ దేవుడిచ్చిన పాత్రలు మాత్రమే. అంటే పిల్లలు పూర్వ జన్మ సుకృతము, వాళ్ళని బాగా చదివిపించి ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళి సొంతింటి కల, కారు, బంగ్లా తీసుకునేలాగా మనం ప్రయత్నించాలి. డబ్బులుని వృధాప్యం చేయకూడదు. చాలామంది నేను చెప్తున్నాను, అతి కష్టపడిన డబ్బులు, చాలా కష్టించి పని చేసుకుని వచ్చిన డబ్బులకి విలువతో కూడిన విషయాలు బలంగా ఉంటుంది. సునాయాసంగా ఎట్లయినా సంపాదించుకోవాలి అనే ఒక విషయాలలో చాలామంది వెళ్తుంటారు. ఎందుకంటే నేను 20 సంవత్సరాలు కష్టపడి పైకి రావాలి అని అనుకున్న వ్యక్తి 20 సంవత్సరాలు కష్టపడితే వచ్చే డబ్బుని 5 సంవత్సరాలతో నేను సంపాదించుకోవాలి అని దురాశతో వెళ్ళి ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అది తులారాశికి కూడా జరిగినాయి. కొంతమందికి, చాలామందికి వాతలు పడిపోయినాయి, చాలా బాధల్లో ఉన్నారు. అప్పు కుటుంబానికే తెలియని పరిస్థితుల్లో మెయింటైన్ చేస్తున్నారు. కొద్దిమంది దానివల్ల ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తలు అనేది ఉండాలి. కొన్ని గ్రహాలు చాలా విషయాలలో మనల్ని చాలా ఉన్నతంగా ఉన్న వాళ్ళని దిగజారేలాగా తయారు చేస్తుంది. అంటే వర్షం పడి పాచి పట్టిన చోట కాళ్ళు మనం నడుచుకుని వెళ్ళి కిందికి ఎలా పడిపోతామో అలాగా పడిపోవడం, మళ్ళీ పైకి లేవడానికి చాలా రోజులు పడుతుంది. అందుకే అండి, మీరు గోచార రీతిగా ప్రత్యేకంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కష్టపడండి, చాలా నిర్మలంగా ఉండండి, ఎక్కువగా ఇబ్బందులు తెచ్చుకోకండి, ప్రశాంతతగా ఉండండి. దైవారాధన పూజలు, అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. గ్రహాలు సహకారం చాలా బాధాకరం చేసినా తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది. ఒక చెట్టు, వేప చెట్టు నిలబడుకొని ఉన్నప్పుడు భారీ వర్షాలతో ఎన్నో ఇబ్బందులు కలిగించిన ఆ చెట్టు కానీ చాలా బలంగా ఉంటుంది. ఆ చెట్టుకు ఉన్న వేర్లు చాలా బలంతో ఉన్నట్లు చూపిస్తుంది. అలాగే మనిషి ప్రభావం కూడా అలాగే ఉండాలండి. మీకు ఇదన్నీ మీకు చెప్పలేదు, నేను ప్రత్యేకతగా చెప్తున్నాను. ఈరోజు చాలామంది సంపద పరంగా ఇబ్బందులు, భార్యాభర్తల్లో ఐకమత్యం లేకుండా ఇబ్బందులు, పిల్లల చదువుల్లో ఆటంకాలు, మానసిక ఒత్తిళ్ళు అధికంగా ఉన్నారు. చాలా జాగ్రత్త. ఈవేళ మీరు విశ్రాంతి తీసుకున్నంత సాహసం చేయరు. ఉదయం నుంచే మీరు అన్నిటికీ సిద్ధంగా ఉండవలసి వస్తుంది. పనుల్లో ఆలస్యం జరగవచ్చు. అనుకున్న పనుల కోసం ముందుగా సిద్ధంగా ఉండండి. ఈవేళ మీరు చాలా అడ్డంకులు అధిగమించాల్సి వచ్చినా మొత్తం మీద ఈరోజు పర్వాలేదు అన్నట్లుగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో